అను మాత్రం ఆర్యని షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. అంతలో ఆర్య, ఏమైందండి అలా చూస్తున్నారు? ఏం లేదండి, మిమ్మల్ని అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపించింది. ఏంటో నాకు తెలియదు కానీ మీరు నాకు కుంకుమ పెట్టగానే ఇంతకు ముందు కూడా మీరు ఇలాగే పెట్టినట్టు నాకెందుకో అనిపించింది. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. ఎందుకు ఇలా అనిపిస్తుందో అర్థం కావట్లేదు కానీ పూర్వజన్మలో మీకు మాకు మనకు ఏదైనా సంబంధం ఉందేమో, అందుకే మనకు తెలియకుండానే గత జన్మలో జరిగిన జ్ఞాపకాలు అలా గుర్తు వస్తున్నాయేమో. మీరు చెప్తుంటే కూడా నాకు నిజమే అని నమ్మాలని అనిపిస్తుంది. ఏంటో తెలీదు కానీ నాకు కూడా అలాగే అనిపిస్తుందండి అని విధంగా అను ఈ విధంగా ఆర్యతో అంటూ ఉంటే అలానే ఆర్య కూడా చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి జెండే అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అంతలో అక్కడే ఉన్న ఆర్య అనులను జెండే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అసలు ఇది కలనా నిజమా? నేనిక్కడ ఆర్యను అనుని నేనిక్కడ చూడగలుగుతున్నాను అని విధంగా అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు జెండే. ఇక వెంటనే అలా జెండే దగ్గరికి వచ్చి ఆర్యను చూస్తూ ఉంటాడు. అంతలో పంతులు గారు వచ్చి, అమ్మ మీరు మొదలు పెడుతున్న ఈ కార్యం మీకంతా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, ఇదిగో అమ్మా అని విధంగా అంటూ వెంటనే అలా చీరను ఇవ్వగానే జెండే అలానే చూస్తూ ఉంటాడు. అంతలో ఆర్య జెండేని చూసి, ఏంటండి అలా చూస్తున్నారు, వింతగా మనుషులని ఎప్పుడు చూడలేదా ఏంటి అని విధంగా అంటూ ఉండగా జెండే ఎలాంటి మాటలు కూడా మాట్లాడకుండా అలానే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అంతలో పంతులు గారు మాత్రం ఇలా చెప్తూ ఉంటారు, ఏంటయ్యా ఇలా వచ్చారు, మీరు అందరికీ చీరలను పంచుతున్నారు కదా, మీ దగ్గరి మనుషులు మీరు కావలసిన మనుషులు దూరంగా వెళ్ళిపోయి ఈ రోజుతో ఇరవై ఏళ్ళవుతుంది. ఇరవై ఏళ్ల నుండి మీరు ప్రతి ఏటా గుళ్ళో చీరలను పంచుతూనే ఉండ ఉన్నారు అని విధంగా అనగానే ఆర్య అను అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతలో ఆర్య, మీరు నిజంగా చాలా గొప్పవారు. ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం పోయిన వారి గురించి మీరు ఇంతలా తాపత్రయపడి ఇంతలా చేస్తున్నారంటే మీకు ఆ కుటుంబానికి ఎంత దగ్గరో అర్థమవుతుంది. అసలు వాళ్ళంటే మీకు ఎంత ప్రేమో కూడా తెలుస్తుంది అని ఆర్య ఈ విధంగా అంటూ ఉంటే, ఆర్య అని విధంగా అంటూ ఆర్యను చూస్తూ అనగానే ఇక ఆర్యకు ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు అను మాత్రం ఇలా అంటూ ఉంటుంది, నిజంగా మీరు చాలా గొప్పవారు, వాళ్ళ కోసం మీరు ఈ కార్యాన్ని చేస్తున్నారు. ఎక్కడున్నా సరే వాళ్ళు మాత్రం మిమ్మల్ని చూస్తూనే ఉంటారు. లేదు, నా ఆర్య అను బ్రతికే ఉన్నారు. ఏంటండి ఏం చెప్తున్నారో అనే విధంగా అను అంటూ అలానే జెండే వైపు చూస్తూ ఉంటే గతంలో జరిగిన జ్ఞాపకాలన్నీ జెండే గుర్తు చేసుకొని అలానే ఇద్దరిని షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా ఆర్య నా అను చనిపోలేదు. ఇక ఈ రోజు నుండి చీరలను పంచను, ఎందుకంటే మళ్ళీ నా ఆర్య అను బ్రతికి పుట్టారు అని విధంగా అనగానే అనుకి ఏమర్థం కాక అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటండి ఏమంటున్నారు, మళ్ళీ పుట్టడం ఏంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, సరేలేండి, నేను నేను ఇలా మాట్లాడి మిమ్మల్ని బాధ కలిగించడం ఎందుకు, మీరు ఏం చేస్తున్నారు, మేమిద్దరం కలిసి శారీ షాప్ పెట్టాము, అందుకే ముందుగా దేవుడి దీవెనలు తీసుకోవాలని ఇదిగో గుడికొచ్చాము. మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పని విజయవంతమవుతుంది అని జెండే ఈ విధంగా అనగానే అలానే ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీ శుభారంభం అలా ఉంటుంది. సరే మరి ఇక మేము వెళ్ళొస్తాము, ఇంకాసేపు ఉండొచ్చు కదా ఆర్య అని అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు ఆర్య. ఏంటి ఏమన్నారు, ఆర్యానా? ఆర్య ఎవరు? ఇక్కడెవరు లేరే, నేనొక్కడినే కదా ఉన్నాను. ఓ ఈరోజు ఎవరి కోసమో మీరు చీరలను పంచుతున్నారంటే ఆ చనిపోయిన అతని పేరే ఆర్య అయ్యుంటుంది, రైట్ అని విధంగా అనగానే ఇక వెంటనే జెండే అలా తలూపుతూ ఉంటాడు. ఎంతో సంతోషంగా ఆర్యని అలానే చూస్తూ ఉంటాడు జెండే. ఇక వెంటనే పదండి మనం త్వరగా వెళ్ళాలి, చాలా వర్క్స్ ఉన్నాయి కదా అని అంటూ వెంటనే అక్కడి నుండి అలా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే చాలా సంతోషంగా జెండే చూస్తూ ఉంటాడు. అదే సమయానికి యాదగిరి వచ్చి, ఏమైంది సార్ ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? చూసేశాను యాదగిరి, చూశాను నా ఆర్యను, అనుని అనుని చూశాను, ఇందాకే ఈ గుడికే వచ్చారు అనే విధంగా అనగానే యాదగిరి షాక్ అయిపోతారు.
మళ్ళీ మళ్ళీ పుట్టారు. వాళ్ళ ప్రేమ మధ్యలో ఆగిపోయింది. అందుకే వాళ్ళ ప్రేమను గెలిపించుకోవడానికి మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. వాళ్ళ ప్రేమ అమరం, ఎప్పటికీ ఆగిపోదు అని జెండే ఈ విధంగా అంటూ ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఈ విషయం ఎలాగైనా అమ్మగారికి చెప్పాలి అని విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ జెండే వెళ్తాడు. ఇక ఇంట్లోకి జెండే ఎంతో సంతోషంగా రాగానే అంతలో శారదాదేవి, జెండే ఈరోజు నువ్వు చాలా బాధలో ఉంటావు, అలాంటిది ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావు. అవునమ్మా, ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే ఈరోజు నా సంతోషాన్ని నేను ఎలా వ్యక్తపరచాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా, అంత సంతోషంగా ఉన్నాను. ఏంటి జెండే సంతోషంగా ఉండడం ఏంటి అని నీరజ్ అంటూ ఉంటే, అమ్మా ఆర్య అనులను చూశానమ్మా అని అనగానే ఒక్కసారిగా శారదాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి కేశవ ఏమంటున్నావు? చనిపోయిన వాళ్ళు మళ్ళీ చూడడమేంటి? అంతలో మాన్సి వచ్చి ఖచ్చితంగా జెండేజీది భ్రమే అయ్యుంటుంది. అయినా ఏంటి జెండే, చనిపోయిన వాళ్ళు ఎలా పుడతారు? అయినా ఏంటి మోమిన్లా, ఏదో కేశవ తెలిసి తెలియక మాట్లాడుతున్నాడు, ఆ మాత్రానికి తన మాటలు పట్టించుకుంటే ఎలా? ఎందుకంటే ఈరోజు బ్రోయిన్లా అను చనిపోయిన రోజు కదా, అందుకే బాగా గుర్తు చేసుకున్నట్టున్నారు, ఎవరినో చూసి ఎవరో అనుకున్నట్టున్నారు. లేదమ్మా, కావాలంటే యాద్గిరే మీకు చెప్తాడు, ఎక్కడ ఉంటున్నారో కూడా నాకు తెలుసమ్మా, ఇప్పుడే మిమ్మల్ని తీసుకెళ్తాను అని అనగానే ఒక్కసారిగా మాన్సి షాక్ అయిపోతుంది. ఇక నీరజ్ మాత్రం ఏంటి ఏంటిదండి నువ్వు అంటుంది, ఇది కలనా నిజమా? నేనే నమ్మలేదు, కానీ నా కళ్ళతో నేను చూశాక నమ్మాల్సి వచ్చింది నీరజ్ సార్ అని విధంగా అనగానే మనం వెంటనే మనం వెంటనే వెళ్ళాలి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.